ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి బీజేపీ మండల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. జగిత్యాల జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు కోడిపల్లి గోపాల్ రెడ్డి, మండల అధ్యక్షుడు మొకిల విజేందర్ మాట్లాడారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులైన చిన్నమైల అంజిరెడ్డి, మల్క కొమరయ్య గార్లను భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. తెరాస పార్టీ అభ్యర్థిని పెట్టడానికి భయపడిందని, అధికార కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థి నరేందర్ రెడ్డి ప్రజాసేవకు దూరంగా ఉండే వ్యక్తి అని, నరేందర్ రెడ్డి విద్యా సంస్థల విద్యను అభ్యసించిన విద్యార్థులు కూడా నేడు ఓటు వేయడానికి సిద్ధంగా లేరని అన్నారు. కరోనా కష్టకాలంలో కూడా విద్యార్థుల్ని ముక్కుపిండి మరీ ఫీజులు వసూలు చేయించారని ఆరోపించారు. బీజేపీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి ప్రజాసేవలో అనునిత్యం పరితపించే నాయకుడని, స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక మందికి అండగా నిలిచారని, ప్రశ్నించే గొంతుకను తప్పకుండా గెలిపించారని కోరారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ మార్త సత్తయ్య, జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, చందుర్తి మండల అధ్యక్షులు మొకిల విజేందర్, కథలాపూర్ మండల అధ్యక్షులు మల్యాల మారుతిగౌడ్ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండల కేంద్రం నుండి ఎమ్మెల్సీ ఎలక్షన్ సన్నాహ సమావేశానికి కరీంనగర్ బయలుదేరుతున్న సమయంలో మరి ఇక్కడ చందుర్తి మండల కేంద్రంలో కత్లాపూర్ మండల అధ్యక్షులు అన్న గోపాల్ రెడ్డి అన్న గారు, మరి అలాగే కార్యకర్తలు అందరం కలిసి కూడా ఈరోజు మరి ఎమ్మెల్సీ ఎలక్షన్ దానికోసం కరీంనగర్ వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అతనికి ఎవరైతే స్టూడెంట్స్కు రక్తం తాగి ఇన్ని రోజు ఫీజు రూపంలో ఎంత వసూలు చేశాడనే ఒక ప్రతి ఒక్క విషయం ప్రతి ఒక్క నిరుద్యోగికి తెలుసు, చదువుకున్న వ్యక్తికి తెలుసు, ఆల్ఫోర్స్ కాలేజీలో చదువుకున్నటువంటి వ్యక్తికి. మరి కాంగ్రెస్ పార్టీ ఏవైతే మన తెలంగాణలో హామీలు ఇచ్చిందో హామీలని తుంగలో తొక్కి మళ్ళీ ఓటు అడిగే హక్కు కోల్పోయింది. ఒక ఏకైక ఒక భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఉన్న పార్టీ కనుక మరి భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపాల్సిందిగా అందరికీ కోరుతూ మరి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో అంజిరెడ్డి గారికి, కొమరయ్య గారికి మరి ఓటు హక్కు వినియోగించుకొని ప్రతి ఒక్కరు భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
చందుర్తి మండల కేంద్రం నుంచి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థులైనటువంటి మన పట్టభద్రుల అభ్యర్థిగా చిన్నమైల్ అంజిరెడ్డి గారు, అలాగే ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మల్కా కొమరయ్య గారిని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వీళ్ళు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా ఉమ్మడి కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ అభ్యర్థులుగా ప్రకటించడం జరిగింది. దానికి మద్దతుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ నిరంతరం కృషి చేస్తూ మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర అవుతుంది. వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల పేరుతోటి అబద్ధాలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చి ఇప్పటి వరకు చేసింది ఏం లేదు. అది ప్రజలందరూ గమనిస్తున్నారు. పూర్తిగా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. ఇప్పుడు ఈ పట్టభద్రులు వాళ్ళు చాలా తెలివి కల్లోళ్ళు. వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ప్రశ్నించే గొంతుక కావాలి. అదే కాంగ్రెస్ అభ్యర్థి మంచి ఆల్ ఫోర్స్ నుంచి ఆ సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున డబ్బులు తీసుకొని ఆయనకు టికెట్ ఇచ్చి ఆ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబెట్టినారు. కానీ ఈ పట్టభద్రులు అందరూ అనుకుంటున్నది ఏంటంటే ఆయన పూర్తిగా డబ్బుల మనిషి, నిరుద్యోగుల గురించి పట్టించుకోడు అని అందరూ పట్టభద్రులు అనుకుంటారు. కాబట్టి మనకు ఈ చిన్నమైలి అంజిరెడ్డి గారు నిరుద్యోగుల కోసం కొట్లాడే వ్యక్తి, ప్రశ్నించే వ్యక్తి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన నిరుద్యోగుల కోసం ప్రశ్నించే వ్యక్తి కావాలని, టీచర్సు సమస్యల పోరాడే వ్యక్తి కావాలని మల్క కొమరయ్య గారికి మన టీచర్స్ కానీ పట్టభద్రులు కానీ పెద్ద ఎత్తున ఉద్యమంలాగా ఓటు వేసి గెలిపించాలని ఆ ఓటర్లందరికీ మా భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటూ, అలాగే కార్యకర్తలు మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిరంతరం ఈ 2-3 రోజులు కష్టపడి మనం గెలిపేయడానికి నిరంతరం కష్టపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఈరోజు చందుర్తి మండలం నుండి మరి 25 ప్రభారీలు తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది కరీంనగర్. మరి కరీంనగర్లో సమీక్షా సమావేశం ఉంది. ప్రతి 25 ఓటర్లకు మరి ఒకరిని పార్టీ నియమించడం జరిగింది. మరి ఎమ్మెల్సీ అభ్యర్థులు, గ్రాడ్యుయేట్స్, మరి టీచర్స్ అభ్యర్థులు చిన్నమలై అంజిరెడ్డి గారు, అలాగే మల్కా కొమరయ్య గారిని మరి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ఈ యొక్క ఓటర్స్ని అందరినీ కోరడం జరుగుతూ ఉంది. మరి ఎందుకు అంటే ఈనాడు చూసినట్టయితే రాష్ట్రంలో అటు టీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థి లేరు, మరి కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి పెట్టినటువంటి వారు ఎట్లున్నారు, మరి బీజేపీ అభ్యర్థులు ఎట్లున్నారో మీరు అందరూ గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి ప్రజల రక్తం తాగే వాళ్ళు కావన్నా, మరి ప్రజలకు సేవ చేసే వాళ్ళు కావన్నా మీరు ఓటర్స్ నిర్ణయించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి మంచి అనేది అంజిరెడ్డి గారికి పెట్టిన పేరు, కొమరయ్య గారికి, అంజిరెడ్డి గారికి మరి వాళ్ళు అనేక సామాజిక సేవలు, మరి విస్తృతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు వారు చేస్తూ ఉన్నారు. అక్కడ సంగారెడ్డిలో కాకుండా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో వాటర్ ప్లాంట్లు కానీ, మరి స్కూళ్ళలో బెంచీలు కానీ, మరి విద్యార్థులకు స్కాలర్షిప్లు కానీ అనేకంగా ఎంతో మందికి పేదవారికి అందించినటువంటి వ్యక్తి అంజిరెడ్డి గారు, కొమరయ్య గారు. మరి వారిని భారీ మెజార్టీతో గెలిపించినట్టయితే ప్రజలకందరికీ లాభం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు మరి యొక్క శాసన మండలిలో మరి ప్రభుత్వానికి అపోజిట్గా వాయిస్ వినిపించాలంటే, మరి ప్రభుత్వం మెడలు వంచే విధానంగా ఉండాలంటే మరి అపోజిషన్ అనేది ఉండాలి. అపోజిషను మరి అంజిరెడ్డిను కొమరయ్య గారు గెలిస్తేనే మరి అపోజిషన్ అనేది ఉంటుంది. ఇది అందరూ ఓటర్స్ అందరూ గమనించి మరి అంజిరెడ్డి గారికి, కొమరయ్య గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మరి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ ఓటర్స్ను అందరినీ ప్రత్యేకంగా కోరడం జరుగుతూ ఉన్నది.